నమస్తే అండి. మా 98 2008 మినిమం టైం స్కేల్ ఉపాధ్యాయుల సమస్యల మీద పాత్రికేయులు వచ్చి మమ్మల్ని ఈ సమస్య గురించి వివరించమనడం చాలా ఆనందం సార్. సార్, మేము గత 4 రోజులుగా 2008 98 DSC minimum time scale teachers మీ ప్రభుత్వముని సామరస్యంగా మా సమస్యను పరిష్కరించమని మేము వేడుకుంటున్నాం సార్. మిగతా జిల్లాల కౌన్సిలింగ్లు సక్రమంగా అయ్యాయి. బట్ విశాఖపట్నం జిల్లాలో చాలా సమస్యాత్మకమైన ఏజెన్సీ మండలం, కేవలం ఏజెన్సీ మండలంలో ఉన్న పోస్టులనే చూపించారు సార్. ఇప్పుడు మినిమం టైం స్కేలు మీద పనిచేస్తున్న మేము చాలామంది 98 DSC వాళ్ళు అయితే 50 సంవత్సరాల నుంచి 58 సంవత్సరాలు వయసులో ఉన్నారు సార్. వీళ్ళు ఆ ఏజీలకి వెళ్ళి కొండలు కోనలు గుట్టలు అది దాటుకొని ఉద్యోగం చేసే దుర్భరమైన పరిస్థితి సార్. నిజంగా అక్కడికి ఆ 32,000 మా సహోదరులు కొంతమందికి అయితే ఆ 32,000 కూడా సరిపోవట్లేదు సార్ ట్రాన్స్పోర్టేషన్కి. ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని విద్యాశాఖ అధికారి వారు, ఆర్జేడీ వారు కౌన్సిలింగ్కి రమ్మని పదే పదే చాలా చక్కగా అడుగుతున్నారు సార్. కానీ మా సమస్య ఏంటంటే సరైన ప్లేసులు చూపించకుండా రవాణా సౌకర్యం లేని ప్లేసుల్లో జాబులు చేయమంటే ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది మేము చాలా వినయపూర్వకంగా మిమ్మల్ని అడుగుతున్నాం సార్ అధికారుల్ని. మా రిక్వెస్ట్ ఏంటంటే కనీసం ప్రభుత్వానికి మేము తప్పనిసరిగా ఒబే అయ్యి చాలా చక్కగా పనిచేసే sincere teachers sir. Because of మీరు ఈ ప్రశ్న ఏ మారుమూలన పాత్రికేయ సోదరులు ఎవరు ప్రశ్నించినా, ఎంఈఓస్ ప్రశ్నించినా చాలా డెడికేటెడ్గా మేము మా జాబ్స్ని గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. మరి ఇలాంటి పరిస్థితుల్లో 700 ఏజెన్సీ ఖాళీలు మాత్రమే మమ్మల్ని చూపించి ఈ ఏజ్లో ఈ టైం స్కేల్ తక్కువ జీతాలతో చాలా అనారోగ్య కారణాలైన ఉన్న వాళ్ళు టీచర్స్ చాలా మంది ఉన్నారు సార్. మరి వీళ్ళని రవాణా సౌకర్యాలు లేని ప్లేసుల్లో కనీసం జాబ్ చేయడానికి వెళ్ళి జాబ్ చేసే పరిస్థితి ఖచ్చితంగా కల్పించాలి సార్. మరి అలాంటి పరిస్థితులు కల్పించకుండా మమ్మల్ని కౌన్సిలింగ్కి రమ్మని, మేము కౌన్సిలింగ్కి రాకపోతే ఏదో లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ ఇస్తామని ఇలా రకరకాలుగా చేస్తున్నారు. మిమ్మల్ని మేము విన్నవించుకునేది ఒకటే సార్, మీడియా మిత్రుల ద్వారా మా సమస్యని దయచేసి సానుకూలమైన దృక్పథంతో ఆలోచించండి. ఆలోచించి మాకు మైదాన ప్రాంతంలో క్లస్టర్ పోస్టులు ఓపెన్ చేసి ఇవ్వండి సార్. మీరు అనుకుంటే గిరిజన ప్రాంతాల్లోని వేకెన్సీస్ని మీరు ఎలా నెక్స్ట్ దాన్ని ఫిల్ చేసుకోవాలని మీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి sir. My humble request sir, all we are requesting, women are there, so many women are there with so much aged. మా రిక్వెస్ట్ ఏంటంటే జాబ్ అనేది ఎక్కడైనా చేయాలి, కానీ అనారోగ్య పరిస్థితులు, వయసు పైబడిన వాళ్ళు, కనీసం రవాణా సౌకర్యం లేని పరిస్థితుల్లో చాలీ చాలని జీతాలతో ఒక్క టీఏ కానీ డిఏ కానీ ఏ ఎలవెన్స్లు కూడా ఉండవు సార్. మినిమం టైం స్కేల్ అంటే కేవలం 32,670 రూపాయలతో ఈ రవాణా సౌకర్యాలు, కుటుంబ పోషణ ఎలా సాధ్యమవుతుంది? మా జాబు సవ్యమైన రీతిలో ఎలా చేయగలము? దయచేసి మా జిల్లా విద్యాశాఖ అధికారి వారు, ఆర్జేడీ వారు సానుకూల దృక్పథంతో ఆలోచించి ప్రభుత్వం మాకు చాలా న్యాయం చేస్తుందని చాలా నమ్మకంగా ఉన్నాం సార్. 4 రోజులుగా మేము శాంతియుతంగా ఈ బాయ్కాట్ చేయడంలో కూడా ఉద్దేశం ప్రభుత్వానికి కానీ జిల్లాధికారులకు కానీ మేము ఒబే అయిన నమ్మకమైన టీచర్స్ సార్. దయచేసి మా సమస్యని మా మాన్యులు విద్యామంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యామంత్రి లోకేష్ గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వైజాగ్లో కూడా చాలా మంది మా లీడర్స్ని కలిసాం సార్, ప్రజాప్రతినిధులు కలిసాము. వాళ్ళు కూడా చాలా సానుకూల దృక్పథంతో ఉన్నారు సార్. మా సమస్యకి అన్ని జిల్లాల యూనియన్ నాయకులు మాకు మద్దతు తెలుపుతున్నారు సార్. మిమ్మల్ని సానుకూలంగా కోరి ప్రార్థించేది ఏంటంటే, మమ్మల్ని ఉద్యోగాల కౌన్సిలింగ్కి చక్కగా పిలిచారు, ధన్యవాదాలు. మంచి ప్లేసులు ఇచ్చి, మంచి ప్లేసులు అంటే రవాణా సౌకర్యాలు ఇచ్చి, మైదాన ప్రాంతంలో క్లస్టర్ పోస్టులు ఓపెన్ చేసి మాకు కనీసం జాబు చార్టు ఎంత నీట్గా చేయమన్నా మేము చేస్తాం సార్. మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుకుంటున్నాము. మీడియా మిత్రులు, పాత్రికేయ మిత్రులు కూడా మా అవకాశాన్ని, మా సమస్యని దయచేసి అక్కడికి తీసుకెళ్ళి మాకు సానుకూల దృక్పథంతో మాకు న్యాయం చేస్తారని అధికారుల్ని, మా ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా కోరుకుంటున్నాం సార్. Thank you అండి.
నా పేరు సునీత. నేను 2008 DSC టీచర్నండి. నేను ఈ మీడియా ముఖంగా తెలియజేయాల్సింది ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే సార్, మేము 2021లో జాయిన్ అయ్యాం సార్. కొంతమంది 98 వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. అయితే మన అందరికీ 2023లో మా జీతాలు, మా వేతనాలు చాలా తక్కువ సార్. మాకు మెడికల్ లీవ్స్ లేవు, డిఏ, హెచ్ఆర్ఏ ఎటువంటివి లేవు సార్. మాకు శాలరీ ఒక్కటే ఇది సార్. అయితే ఆ శాలరీ కూడా 32,600 సార్. అయితే ఈ శాలరీని అది కూడా 11 నెలలే ఇస్తున్నారు సార్. అయితే దీన్ని మానవతా దృక్పథంతో 2023లో ఒక జీవోని తీసుకొచ్చారు సార్, నియర్ బై రెసిడెన్సీ. ఈ జీవో ఎందుకంటే తక్కువ శాలరీ విత్ ఇన్ మండలాల్లో ఉంటే వీళ్ళ శాలరీతో వీళ్ళు అడ్జస్ట్ అవుతారని. అది 2023లో మానవతా దృక్పథంతో. అప్పుడు మా శాలరీ కోసం మేము బాధపడలేదు సార్. మాకు తక్కువ శాలరీ అయినా మేము హ్యాపీగా అందరము డెడికేటెడ్ గా చేసాం సార్. అయితే 2025లోని మమ్మల్ని ఈ జీవో లేదు, ఏమీ లేదు, 2 సంవత్సరాలే చేసాం సార్. చేసి సుదూర కొండ ప్రాంతాలకు పంపించారు సార్. ఎటువంటి జీతం పెరగలేదు, హెచ్ఆర్ఏ లేదు, మెడికల్ లేవు సార్. సింగిల్ పేరెంట్ టీచర్స్ ఉన్నారు సార్. వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఏజ్డ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. 6 సంవత్సరాలు, 5 సంవత్సరాలు దగ్గరలో ఉన్న వాళ్ళు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ సార్. నడుస్తూ హార్ట్ అటాక్ వచ్చి కొంతమంది చనిపోయారు సార్. అటువంటికి ఏమీ లేదు సార్. చనిపోతే మట్టి ఖర్చులకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా లేదు సార్.
అలాంటి పరిస్థితుల్లో మా గురించి ఆలోచించాలి కదా సార్. ఎలాగ వెళ్తాం? వీళ్ళ శాలరీ ఏంటి? వీళ్ళకి ఎటువంటి అలవెన్స్ ఉన్నాయి? మీరందరూ సభ చాలా మంది మహిళలే ఉన్నారు సార్. 80-90% మహిళలు ఉన్నారు. మీరు మా సమస్యని నారా లోకేష్ అన్నయ్యకి అర్థమవుతే చేస్తారు సార్. సవినయంగా వివరిస్తారని, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తారని మాకు నమ్మకం ఉంది సార్. విద్యాశాఖ మంత్రి గారు మాకు చేస్తారని నమ్మకం అయితే మాకు ఉంది సార్. కాబట్టి మహిళలు దృష్టి పెట్టుకొని మేము శాంతియుతంగా 4 రోజులు పోరాటం చేస్తున్నాం సార్. మేమైతే చావో రేవో ఇక్కడే చచ్చిపోతాం సార్. ఆ జీతంతో కొండ మీదకి వెళ్ళి అక్కడ చచ్చిపోయే బదులు ఇక్కడే చచ్చిపోతాం సార్. ఏమంటారమ్మా? ఇక్కడే చచ్చిపోతాం.
We want We want We want We want We want Nearby resident GO!
Justice! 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 అమలు చేయాలి!
Nearby resident GO!
అమలు చేయాలి!
Nearby resident GO!
అమలు చేయాలి!
Nearby resident GO!
అమలు చేయాలి!
We want We want We want MTS ఉపాధ్యాయుల ఐక్యత!
Justice! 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 వర్ధిల్లాలి!
ఎంటీఎస్ టీచర్ ఉపాధ్యాయుల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఎంటీఎస్ టీచర్ ఉపాధ్యాయుల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఎంటీఎస్ టీచర్ ఉపాధ్యాయుల ఐక్యత!
వర్ధిల్లాలి!